అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు అంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు YSR cheyutha అనే పథకం ద్వారా మనకు విడతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మూడు విడతల డబ్బులను అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులను ఈ నెల ఐదో తారీఖునే జమ చేయాల్సి ఉంది. కానీ ఐదో తారీఖు నుంచి కూడా మనకు పదహారో తారీఖు అయితే వాయిదా వేశారు. ఇక పదహారో తారీఖు నుంచి మళ్ళీ కూడా ఇరవై ఒకటో తారీఖు అయితే వాయిదా వేశారు. ఇక మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా ఇరవై ఆరో తారీఖు అయితే వాయిదా వేశారు. అంటే మరొక రెండు రోజుల్లో అయితే మనకు మహిళల ఖాతాల్లోకి ఈ YSR cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కానుంది. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా మనకు ఒక అలర్ట్ అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముందుగా ఈ పన్నెండు జిల్లాల వారికి డబ్బులు వేస్తామని, అలాగే మహిళలందరూ కూడా ఈ విధంగా చేయాలి, ఖచ్చితంగా ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఒకవేళ లిస్ట్లో పేరు అనేది లేకపోతే ఏం చేయాలి, ఈ డబ్బులు విడుదలైన తర్వాత మీకు డబ్బులు అనేది పడకుంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా నేను వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడే ఈ విధంగా వీడియో కిందనే మీరు చూస్తుంటారు, కిందనే చూసినట్లయితే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా లైక్ చేసేయండి. ముందుగా మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ బంధువులకు, స్నేహితులకు మీరు దయతో పక్కన బాణం గుర్తు మాదిరి ఉంటుంది, లైక్ బటన్ పక్కన మీరు వీడియోని అయితే షేర్ చేయొచ్చు, మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇక వివరాలు చూస్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకి YSR cheyutha పథకం అయితే అమలవుతుందండి. ఇక ఈ YSR cheyutha పథకానికి సంబంధించి ఇప్పటికే మూడు వాయిదాలను అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అందరూ ఏమనుకుంటున్నారంటే మనకు వచ్చే నెల పన్నెండో తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి రాబోతుంది. ఇక గత ఎన్నికల్లో చూసుకుంటే మనకు మార్చి మనకు పదో తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అయితే వచ్చింది. ఈసారి మరొక రెండు రోజుల తర్వాత అంటే మార్చి పన్నెండో తారీఖునైతే ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి రాబోతుంది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మనకు ఏ పథకం డబ్బులు విడుదల చేయడానికి లేదు. ఒకవేళ విడుదల చేస్తున్నా మీకు జమ కాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు అయితే జమ చేయడానికి కూడా, పెండింగ్ డబ్బులు జమ చేయడానికి కూడా అవకాశం లేదన్నమాట ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో మనకు ప్రజలందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారు. ఇంతకీ ఈ పథకాలను అమలు చేస్తారా, అమలు చేయరా? మనకు ఇప్పటికే సమయం అయితే అయిపోయింది.
ఇంకా వాయిదాలు వేస్తూ ఉంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ నేపథ్యంలో మనకు డబ్బులు వేస్తారా వేరా, ఈ పథకం విడుదలవుతుందా కాదా అనేసి అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూస్తే ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మనకు ఏవైతే ఫిబ్రవరి నెలకు సంబంధించి అంటే ఎన్నికల లోపు అమలయ్యే పథకాలకు సంబంధించి ఇప్పటికే ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు షెడ్యూల్ అయితే విడుదల చేసిందండి. ఇక షెడ్యూల్ ప్రకారం ఏవైతే YSR cheyutha కానీ, ఈబీసీ నేస్తం కానీ, రైతులకు ఉచిత పంటల బీమా పథకం కానీ, ఇక జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన పథకాలన్నీ కూడా అమలైపోతాయండి. దాదాపు ఐదు పథకాల డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఐదు పథకాల డబ్బులను కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఈ పథకాలను అయితే విడుదల చేస్తారండి. ఒకవేళ మీకు ఇప్పుడే కనుక మీరు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈసారి ఎన్నికల సమయం కాబట్టి మనకు మరొకసారి డబ్బులు పడతాయిలే. మనకు గతంలో ఏ విధంగా అయితే బై యాన్యువల్ చెల్లింపుల కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేసిందో ఆ విధంగా డబ్బులు వస్తాయిలే అని అనుకోవద్దు. ఖచ్చితంగా మీకు మళ్ళీ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదండి. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడండి, అన్ని వివరాలు కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ముఖ్యంగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలోకి వస్తాయి కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ YSR cheyutha డబ్బులు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా, నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూనే ఉన్నానండి, కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏ బ్యాంకులో కలిగి ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్తే బ్యాంకులోకి వెళ్తే అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేయండి అంటే కనుక వారు చేస్తారు. ఈ ఎన్పిసిఐ లింక్ చేయించుకుంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి డబ్బులు అయితే అందరికంటే ముందుగానే జమ కావడం జరుగుతుందండి. ఇక ఏది ఏమైనా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరో తారీఖున అంటే మరొక రెండు రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ YSR cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఇరవై ఆరున ఈ డబ్బులు విడుదలవుతాయి మనకు దాదాపు వచ్చే నెల ఐదు లేదా ఆరో తారీఖు వరకు కూడా అంటే పది లేదా పదకొండు రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే వేస్తారు. ఇక దీనికి సంబంధించి మీటింగులు కూడా కండక్ట్ చేయాలనేసి అయితే మండల కేంద్రాల్లో మనకు మీటింగులు కూడా కండక్ట్ చేయాలనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి మనకు ఈ విధంగా పది నుంచి పదకొండు రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడతాయి.
విడుదల చేసిన రోజు డబ్బులు మాకు జమ కాలేదండి, మేము ఏం చేయాలని మాత్రం అడగొద్దు. ఎందుకంటే మనకు రోజుకు కొంతమందికి చొప్పున మనకు డబ్బులు వేస్తారు కాబట్టి కంగారు పడకుండా పది రోజుల పాటు కూడా వేచి చూడండి. ఒకవేళ మీకు పది రోజుల్లో డబ్బులు అనేది జమ కాకుంటే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి వివరాలు కనుక్కోవచ్చు. లేదండి మేము అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మీరే మీ ఫోన్ నుంచే ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసి మీరు ప్రభుత్వ హెల్ప్ లైన్ నెంబర్ అండి, ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేది చెప్తే వాళ్ళు ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది, మళ్ళీ కూడా ఏం చేస్తే మీకు ఈ డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే వెల్లడించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించండి. ఈ విధంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఏ జిల్లాల వారికి ముందుగా జమ అవుతుందని చూస్తే మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్న వారందరికీ కూడా ముందుగా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎందుకు అంటే ఈరోజు మనకు రాయలసీమ జిల్లాల్లోనే మనకు చిత్తూరు జిల్లాలో కుప్పంలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా కుప్పంలో ఉన్నటువంటి మహిళలకైతే కుప్పం జిల్లా మనకు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ YSR cheyutha ఈవినింగ్ లోపు అంటే సాయంత్రం లోపు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. ఇక మిగిలిన జిల్లాల వారికి మనకు ఒక్కొక్క జిల్లాకు చొప్పున మనకు అన డబ్బులు అయితే వేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మహిళలకు సంబంధించి YSR cheyutha డబ్బులను విడుదల చేయడానికి సర్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈసారి వాయిదా పడే అవకాశం లేదని కూడా ప్రభుత్వం చెబుతుంది. వాయిదా పడకుండా ఖచ్చితంగా ఈ YSR cheyutha పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేస్తామని ఏపీ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలకు పెద్ద అప్డేట్ని అయితే పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చింది. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.